Hi, hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇక ఎవరు వచ్చారు చూడండి, సిరియను వాళ్ళ అమ్మ వచ్చారు, మన యూట్యూబర్ సబ్స్క్రైబర్స్ అనమాట. Thank you so much. ఇదిగో నా కోసం కేక్ అయితే పట్టుకొచ్చారు. పొద్దున్నే కేక్ కట్ చేద్దామని చెప్పి కవిత గారు అంట. బాగుంది, చాలా బాగుంది కలర్. నా శారీకి మ్యాచింగ్ ఉంది, yellow yellow. Thank you so much. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది నా బర్త్డే రోజు ఇలా మన సబ్స్క్రైబర్స్ వచ్చి నా బర్త్డేని ఇలా చేయడం అనేది నాకు.
డస్ట్బిన్.
నేను పడేస్తాలే, పక్కన పెట్టేసి. సో బర్త్డే నేను కేక్ కట్ చేస్తున్నాను. మీరిద్దరు కనపడట్లే, ముందుకు వచ్చాను కొంచెం పైకి అని రాదు, కొద్దిగా కొంచెం
కనిపిస్తుంది.
ఇంకా పెట్టేసా, నేను వెలిగించేసా. అది బుజ్జి వెలిగించు వెలిగించు, అదేం కాదు, దాని స్పార్కులు వస్తుంది అంతే.
వెలిగాను వెలిగాను.
అంతే. ఓ ఇది సరిగ్గా లేదు, బాగాలేదు అట్లయితే. వదిలే వదిలే వదిలేసే ఇక
అయ్యో అదేంటి?
పర్లేదు. ఇది బాగాలేదు, మళ్ళీ పేలుతుంది డామని.
ఓకే ఆంటీ.
లేదురా వస్తుందేమోరా. లేదు లేదు, పోయింది ఇది, పోయింది ఇది.
బాగాలేదు.
ఓకేనా?
అంటే అదే ఒక్కసారి ఆగండి ఆంటీ.
పర్లేదు పర్లేదు, దా నువ్వు రా, పట్టుకున్నా చీర.
ఓకే. అయ్యో aunty. Happy birthday to you, happy birthday to you గారు.
Kavitha గారు.
Thank you so much మా, thank you thank you thank you. రియల్గా అసలు నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ విషెస్ చెప్పడానికి వస్తారని నేను అనుకున్నాను, బట్
మీకు సర్ప్రైజ్ ఉంది. అటు
thank you. దా దా దా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఈరోజు ఇవాళ సుభాష్ వాళ్ళు కూడా వస్తారంట. Thank you.
ఎక్కడ కడుక్కోవాలండి? బొట్టు తేనా? బొట్టు పెట్ట.
పెట్టదు పెట్టదు.
ఓకే.
అది ఇది తిరుగు మమ్మీ.
ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి.
ఒక్కసారి ఆగు.
Thank you. కూర్చోండి. చూసారా ఇలా ఉంటుంది, వాళ్ళని రండి ఇంటికంటే ఇట్లుంటుంది. అంటే రావద్దని చెప్పాలా ఈసారి నుంచి నేను?
లేదండి,
కేకు, మళ్ళా స్నాక్స్, మళ్ళా చీర. అసలు ఇది ఒక పుట్టింటికి వస్తే అమ్మాయి పెడతారు చూసారా, అట్లా పెడుతున్నారు.
ఏదో మామూలుగా పెట్టాము, మామూలు చీర, నేను అనుకోలేదు.
అయ్యో చాలా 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 thanks అండి, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. Thank you so much. నాకు లిటరల్లీ కళ్ళలో వస్తున్నాయి నాకు కూడా.
నాకు ఏడుపు
అయ్యో, ఏడుస్తున్నారు, సంతోషంతో ఏడుస్తున్నారు. అయ్యయ్యో, మన బాండింగ్ ఎప్పటికి ఇలాగే ఉంటుంది. ఏదైనా సరే మనం ఇలాగే చక్కగా సెలబ్రేషన్ చేసుకుందాం. ఇలాగే మనం చక్కగా సెలబ్రేషన్ చేసుకుందాం. Thank you so much. నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఈరోజు పిల్లలు లేకపోయినా కూడా పిల్లలు నా బర్త్డే చేసి వెళ్ళారు. అసలు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఒక సొంత అక్కలాగా. అయ్యో, చాలా ఎమోషనల్ అవుతున్నారు. వద్దండి, హ్యాపీగా ఉందండి.
అదే.
హ్యాపీగా, హ్యాపీ టీయర్స్, హ్యాపీగా నవ్వండి.
అదే.
ఎంత చక్కగా అసలు నిజంగా.
నేను అసలు మామూలుగా తెచ్చాను, నేనే తెచ్చాను.
నేనైతే అయ్యో, నాకు కాటన్ అంటే చాలా ఇష్టం, నిజంగా చాలా ఇష్టం. కాకపోతే నేను సమ్మర్లో మాత్రమే కట్టుకుంటా ఇది, అది ఓన్లీ ఇన్ సమ్మర్. అందుకనే అడిగారా?
ఎవరో ఫోన్ చేశారా అంటే?
అవును, పూజిత చేసింది, మాట్లాడాలి. అదే ఒక పని గురించి అన్నా కదా, తను నేను అందులో పార్ట్నర్స్ అన్నమాట.
ఓకే. ఓహో.
సో ఆ పని అయిపోతే తన లైఫ్ సెట్ అవుతుంది, నా లైఫ్ సెట్ అవుతుంది.
అయిపోతుందండి.
అలా అయితే మంచిది.
ఏం కాదు, అయిపోతుంది పని.
ఇట్లా దిగుదామా అంటే ఇట్లా?
యా, దిగుదాం. అందులో నేను ఆ ఫోన్ తీస్తాను, ఇది సెల్ఫీ దిగుదాం. ఇది అక్కడ పెట్టే,
ఊరికే ఇట్లా నేను మీరే పట్టుకోండి, నేను ఇలా నేను తీస్తాను.
నేనే పట్టుకుంటా, నువ్వు సెల్ఫీ అందులో తీ. సో చూడండి కేక్ ఇక్కడ కింద కింద రౌండ్ ఉంది చూడు, అది నొక్కేసే సెల్ఫీ వచ్చేస్తుంది.
ఎలా అంటే
వీడియో రన్ అవుతా. ఇదిగో తీసే. Thank you. చూడండి ఫ్లేవరు వెనీలా ఫ్లేవర్ తీసుకొచ్చారు. నాకు వెనీలా ఫ్లేవర్ కూడా ఇష్టము ఎక్కువ. Butter scotch second vanilla flavour చాలా ఇష్టం అనమాట నాకు. నాకు చాక్లెట్ అవన్నీ నచ్చవు. సూపర్, చాలా బాగుంది. Thank you so much. Pallavi Sirichandana mother daughter నా కోసం అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళినప్పుడు కలిసారు, గుర్తుపెట్టారా? నేను వీడియోలో తీసాను, వీళ్ళే అనమాట. లవ్ you so much నాన్న, love you so much really. ఇది ఒక సర్ప్రైజ్ నాకు. ఆ చీర ఇంకా సర్ప్రైజ్, పెద్ద సర్ప్రైజ్. ఖచ్చితంగా కుట్టి నేను చూడండి ఆవిడ పెట్ట ఈ శారీ మాధవి గారు పెట్టారనమాట నాకు మన ఇంటికి వచ్చినప్పుడు. మన మాధవిలత ఉన్నారు కదా యూట్యూబ్ లో, మాధవిలత గారు పెట్టారు. మాధవిలత గారు మీరు పెట్టిన చీర నేను ఈ రోజు కట్టుకున్నాను. ఫస్ట్ మార్నింగ్ మీది ఈ చీర, నేను యాక్చువల్గా వేరే చీర అనుకున్నాను, కానీ ఫస్ట్ ఈ చీర కట్టుకున్నాను. చూసారా, మీకోసం.
చాలా బాగుంది కలరు, చాలా బాగుంది.
చాలా బాగుందన్నారు, కలర్ నాకు సెట్ అయిందన్నారు. ఆదివారం రోజు సూర్య భగవానుడికి ఇష్టమైన రంగు చీర ఇది. Thank you so much Madhavilatha గారు. Love you, love you all. Thank
Bye friends, bye friends.
bye bye bye.
అంటే అప్పుడు మాట్లాడతారు. ఏం కాదు.
నా చీర తిను.
మీద అదృష్టం అమ్మ అవుతుంది.
ఉంచుకోను అంటే ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు.
వాళ్ళకి.
ఇప్పుడు అయిపోయి ఉంటుందా టెంపుల్? తీసుంటారా? 10 అయిందిగా.
తీస్తా అంటే.
వెళ్దామా?
వెళ్దాం.
నేను కూడా వస్తాను, నాకు కూడా రావాలని ఉంది. వచ్చి బర్త్డే రోజు అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని మళ్ళీ ఇవాళ రేపు ఫైనల్ అయిపోతుంది అది, అందుకని.
ఆఫ్లో ఉందండి.
వచ్చేయండి.
వస్తుంది, ఏం కాదు, ఉండని. టెంపుల్కి వచ్చి మనం మాట్లాడుకుంటున్నాం అంతే, ఏం కాదు.
అదేంటంటే అట్లా ఆఫ్
అది వస్తుంది, మనం ఇట్లా చేయి పెట్టామంటే వచ్చేస్తుంది, వీడియో స్టార్ట్ అయిపోద్ది.
అవునా?
మన చెయ్యి ఇట్లా కనిపించిందంటే కథం స్టార్ట్ అయిపోద్ది.
రాండి, ఏముంది, వచ్చి దర్శనం చేసుకోండి.
అదే దర్శనం చేసుకుంటాం. ఓకే బాయ్, ఇంకో బ్లాగ్తో.
కొంచెం ముందుకెళ్దాం.
సో
అక్కడ
మేము ముగ్గురం కలిసి అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చామన్నమాట. సో అష్టలక్ష్మి టెంపుల్లో ఆల్రెడీ మొన్న పెట్టా కదా వీడియో, అందుకే ఎక్కువేం తీయను. మేము ముగ్గురం కలిసి వచ్చాము అష్టలక్ష్మి టెంపుల్కి, దర్శనం చేసుకొని వెళ్తాం.
నీళ్ళు పడుతుంది అట్లా పట్టు. జరుగు ఫోటో.
దర్శనం అయిపోయింది, ఇంకా బయటకు వచ్చాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా నేను ఇంకా మధ్యాహ్నం వస్తారనమాట.
ఇప్పుడు చెప్పండి.
హాయ్.
నేనే అంటున్నా. ఎవరు వచ్చారు చూడండి మన ఇంటికి, సుభాష్ అండ్ ఫ్యామిలీ, నా కొడుకు కోడలు మనవరాళ్ళు.
చాలు.
బాగుంది నీ చీర.
బయట లైట్ పడుతుంది.
కట్టనే కొంచెం చీకటిగా ఉంటుంది. ఎస్ వద్దా? ఎందుకే?
మిమ్మల్ని చూసి నేను
దాహం కూడా వేయట్లేదా?
ఇంకా రాలేదే నాను అది
ఓ మా ఇల్లు చాలా దూరమే, అందుకే దగ్గర ఉంటేనా
తనకాయ రావట్లేదు.
రోజు ఒక్కసారి వచ్చేదాన్ని ఖచ్చితంగా. సాయంత్రం పొద్దున వచ్చి అటెండెన్స్. ఇది ఒక్కోసారి అట్లా వస్తుంది.
Happy birthday to you. Happy birthday to you.
Thank you. పట్టుకో, నువ్వు కూడా right.
Happy birthday to you.
నాను అట, నాను అని రాసింది చూడు దీని మీద పేరు.
Happy birthday to you.
నా కొడుకుతో కూడా రాపిలే అమ్మ అని.
Happy birthday, happy birthday.
బాగా తెచ్చిండ్రు.
Happy birthday to you.
బాగానే కదా.
Butterscotch, your favorite.
Oh thank you, thank you so much.
Butterscotch.
దా
మీరు పెట్టండి చిన్న చిన్న ముక్కలు.
కొంచెం
Thank you.
దానిలో పడిపోతావు నాకితే.
దా సుభాష్,
ఇది ఇది నాన్న.
స్నాప్స్ కూడా ఈ మధ్యలో, ఓకేనా? తీస్తున్నావా?
స్నాప్స్ ఎలా తీస్తారు?
కింద రౌండ్ ఉందా వైట్, దాన్ని నొక్కు వీడియో తీస్తూ. Thank you. దా మమ్మ కోడలు దాక్కుంది ఎందుకు? కోడలు కేక్ తిందా? తక్కువ క్రీమ్ ఎక్కువ, ముక్క తక్కువ పెడుతున్నా తిను.
కొంచెమే పెడతాను. అత్తయ్య హెల్త్ చూసుకోవాలి.
అబ్బా ఇవాళ పొద్దున్నుంచి షుగర్ డౌన్ అవుతుంది.
అందుకే నేరేడు పళ్ళు తెచ్చాం తినమని.
మీరు మళ్ళీ పెట్టారా? స్నాప్ తీస్తాం.
దా
మీ ఇద్దరు అంటే అటు సైడ్ ఇద్దరు
మీ ఇద్దరు అంటే పెట్టండి.
ఇద్దరు పెట్టండి.
ఇద్దరు ఒకటేసారి.
చూడండి ఇక్కడ.
అదే మంచి షూస్ పెడితే అయిపోతుంది.
స్నాప్ ఇది.
ఈ కేక్ మళ్ళీ మీరే తీసుకెళ్ళండి.
హ్యాపీ బర్త్డే మా.
Thank you, thank you so much. Ego wow, నాకు బ్యాంగిల్స్ ఈ సారీ మీదకే ఇది matching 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 bangles తెచ్చారు నాకు.
Matching, matching.
Thank you. Thread bangles కదా, ఎవరు చేశారు?
Mummy.
Mummy చేసిందా? Super. Short video.
Birthday gift. ఇంకోటి.
ఓ ఇంకోటి, ఇది బర్త్డే గిఫ్టా?
ఇది బర్త్డే గిఫ్ట్.
ఇది కాదా? ఇది కాదా? ఇది నార్మలా? మరి బర్త్డే సారీ ఇదే కట్టుకున్నాగా నేను.
ఏదైతే అదే.
Thank you, thank you so much. Short video. Wow, happy birthday నాను, లవ్ you. నా చిట్టి తల్లి రాసింది హ్యాపీ బర్త్డే నాను, లవ్ you అంట. సూపర్. నేను దీన్ని దాచుకుంటా, సరేనా? దీన్ని నేను భద్రంగా దాచుకుంటా. అగో సీతజ అక్క లాస్ట్ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ అది.
హ్యాపీ బర్త్డే అమ్మా.
ఏదో సరదాగా కనపడుతుందా మంచిగా? హాయ్ మాధవీలత గారు, చూడండి మాధవీలత గారు వచ్చారు నా బర్త్డేకి. ఇవాళ పొద్దున్న నుంచి, పొద్దున సిరి వాళ్ళు వచ్చారు, మధ్యాహ్నం ఇది ప్రియమ్మ వచ్చింది, ప్రియమ్మ తర్వాత సుభాష్ వాళ్ళు వచ్చారు with family, and my dear friend Madhavilatha గారు వచ్చారు. అండ్ వస్తూ వస్తూ మిరపకాయ బజ్జీలు వేడి వేడిగా అండ్ మామిడికాయలు.
పచ్చివా? అదే స్నాప్ the కింద. వాళ్ళ ఇంట్లో చెట్టుకున్న పచ్చి మామిడికాయలు తీసుకొచ్చారనమాట. నాకు ప్రియకి ఇద్దరికి ఇదిగోండి మిరపకాయ బజ్జీలు పట్టుకొచ్చారు తినడానికి. ఇప్పుడు మేము తింటాము. నా బర్త్డే అని వచ్చారు. Thank you, thank you so much. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది తెలుసా, అసలు నాకు మాటలు రావట్లేదు నిజంగా. చాలా ఇవాళ మొత్తం నా బర్త్డే అంతా నా సబ్స్క్రైబర్స్ తోటే జరిగింది.
మరేమో.
నిజంగా అందరికీ ఇలాంటి అదృష్టం వస్తుందో లేదో నాకు తెలీదు. నేనైతే ఎవరిని చూడలేదు యూట్యూబర్స్ని ఇలా సబ్స్క్రైబర్స్ వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అనేది అయితే నేను ఎక్కడా చూడలేదు. కానీ ఫస్ట్ టైం అనమాట నాకు అందరు సబ్స్క్రైబర్సే వచ్చారు. షార్ట్ వీడియోది చూడండి. మన ఇంటికి ఇంకో బుల్లి సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. అండ్ నాతో పాటు అప్పుడప్పుడు వీడియోస్ చేయడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు. వీళ్ళతో పాటు చిన్న చిన్న వీడియోస్ చేస్తాను నేను. అండ్ నా కోసం తో పొరలాడి తీసుకొని వచ్చారనమాట. సో మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో వాళ్ళతో పోట్లాడి మరీ తీసుకొని వచ్చారు. కేక్ కట్ చేపిస్తారంట ఇప్పుడు నాతోటి. వద్దు వర్షం పడుతుందంటే కూడా వర్షంలో తడుచుకుంటూ వచ్చిన నా బుల్లి సబ్స్క్రైబర్స్. వావ్, సూపర్ ఉందిగా కేక్. ఏం కేక్ ఇది?
కాజు బర్గర్.
ఏం రాశారు? Team leader. Wow, నేను టీమ్ లీడర్ అంట వీళ్ళకి. ఓహో, మామూలుగా లేదుగా. కాజు బర్గరా? కాజు బర్గర్ కేక్ అట. ఇది కొత్తగా ఉంది, వెరైటీగా. దీని టేస్ట్ చూడాలి ఇప్పుడు నేను. పొద్దున్నుంచి కేకులు కేకులే అయినాయి, దీన్ని మాత్రం టేస్ట్ చూడాలి. Thank you, thank you so much. Cut చేద్దామా? ఓకేనా? నువ్వు అటు నుంచి
రైట్.
ఇది అట్లా కాదు, అడ్డంగా తిప్పు. ఇది ఎన్నో కేక్ అంటే థర్డ్ కేక్ అనమాట ఇవాళ నేను కట్ చేసింది. సో పొద్దున సిరి వాళ్ళు వచ్చారు, మధ్యాహ్నం సుభాష్ వాళ్ళు వచ్చారు, ఇప్పుడు ఈ బుల్లి సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో రెడీ, 1 2 3. ఇది బర్గర్ కేక్ అంట. సో ఏం కేకో నాకైతే తెలియదు, ఇది ఫస్ట్ టైం నేను కట్ చేస్తున్నాను. ఓ చాక్లెట్ వచ్చేసింది బయటికి. ఓహో, ఇది పక్కా జరపొచ్చా టీమ్ లీడర్ని? Thank you. నేను పెడతా మీకు. అమ్మో, మొత్తం క్రీమ్ క్రీమ్ ఉందిగా ఇది. ఆను.
క్రీమ్ పెట్టి.
Thank you. చిన్న ముక్క.
చాలా బాగుంది, ఫుల్ స్వీట్ ఉంది. ఈ దెబ్బకి ఇవాళ మార్నింగ్ నుంచి నా షుగర్ డౌన్ అయిందంతా హై అయిపోద్ది. చాలా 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 బాగుంది, సూపర్ ఉంది. Thank you so much. Tissue లేదా ఇక్కడ?
Okay.
Thank you so much, thank you so much. చాలా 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 బాగుంది కేకు. ఈ కేకు మీరే తీసుకెళ్ళండి, ఎందుకంటే నేను ఇంకా తినలేను, అది నా వల్ల కాదు. Thank you so much నాన్నలు, thank you so much. మనం మంచిగా వీడియోస్ చేద్దాం. వీళ్ళు నాతో వీడియోస్ చేయడం కోసం అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట. సో వీళ్ళతో పాటు ఒక్క 1 వీక్ తర్వాత నుంచి వీడియోస్ చేయడం స్టార్ట్ చేస్తాను. చిన్ని చిన్ని కాన్సెప్ట్స్ తోటి వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఓకేనా? డన్?
ఇట్లా చూడండి.
డన్. ఎస్. ఒకసారి హ్యాపీ బర్త్డే పాడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Thank you so much. ఎంత చక్కగా పాడుతున్నారు. రేపని ఒక 1 వీక్లో వీళ్ళు కాబోయే కళాకారులు అవుతున్నారు అనమాట, నా బంగారు తల్లులు. వీళ్ళతో నేను చిన్ని చిన్ని కామెడీ వీడియోస్ చేయబోతున్నాను. ఓకేనా? Bye. Thank you so much నాన్నలు, thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను ముందుకు వస్తాను. బాయ్.
Bye.